నమస్తే, నేను Bose Kommuri. నేను ఎప్పుడూ చెప్తుంటాను, ఇది జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరే చేస్తున్నారని అయితే నేను బల ప్రదర్శన ఎలా ఉంటుందని అంటే, ఒక నియోజకవర్గానికి వెళ్తారు. నేను ఇది చాలాసార్లు ప్రస్తావించాను. ఒక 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 ఏడు సంవత్సరాల క్రితం కూడా నేను ఈ విషయాన్ని ప్రస్తావించాను. ఆయన పాదయాత్రలు చేస్తున్న టైంలో కావచ్చు, నేను ఇవన్నీ ప్రస్తావించాను. అదేంటంటే ఇప్పుడు అదే స్ట్రాటజీని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ స్టార్ట్ చేశారని చెప్పడానికి, ఇప్పుడు ఆయన బయటకు వచ్చిన ప్రతిసారి కూడా ఒక బల ప్రదర్శన చేయటం అంటే విపరీతమైనటువంటి జనం ఆ జగన్మోహన్ రెడ్డి గారి ఎలక్షన్స్ ప్రచారానికి వచ్చారు, విపరీతమైనటువంటి జనం సిద్ధం సభలకు వచ్చారు. కానీ వచ్చింది పదకొండు సీట్లే. అంటే విపరీతంగా జనాన్ని తీసుకొచ్చారని చెప్పడానికి అంతకంటే నిదర్శనం ఇంకోటి లేదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్న ప్రతి చోటకి బల ప్రదర్శన జరుగుతుందని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. అదే కూడా కాకుండా ఆయనకి ఆ ఫేమ్ లేదు, ఆయన వస్తే జనం రారు అని నేను అనట్లేదు. ఆయన వస్తే జనం ఖచ్చితంగా వస్తారు, క్రౌడ్ కంపల్సరీగా వస్తుంది. అంటే శృతి మించినటువంటిది, అంటే అవసరానికి మించినటువంటి క్రౌడ్ ని తరలిస్తున్నారు అనేది మాత్రం క్లియర్ గా అర్థమవుతుంది అనేటువంటి విధంగా చాలా మంది మాట్లాడుతున్నారు. ఎలా ఉంటుందంటే ఒక నియోజకవర్గానికి వెళ్తారు. ఆ నియోజకవర్గంకి వెళ్ళినప్పుడు ఏంటంటే ఫస్ట్ నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ఆచరించింది ఇదే అనేది నాకు గట్టి అభిప్రాయం. నేను ఒక ఏడు సంవత్సరాల క్రితం కూడా సుదీర్ఘమైనటువంటి వీడియోలు చేసేవాడిని ఈ టాపిక్ మీద. వాళ్ళు వస్తారు, వచ్చిన తర్వాత జనాన్ని పోగేసేటువంటి ప్రయత్నం చేస్తారు. ఆ చేసిన తర్వాత జనం వస్తారు. వచ్చిన తర్వాత ఇదిగో ఇంతమంది విపరీత, ఇప్పుడు జరుగుతుంది అదే కదా, విపరీతమైన జనం వచ్చేసారు, విపరీతంగా క్రేజ్ ఉంది, విపరీతంగా అది ఉంది, ఆ ప్రజలంతా మోసపోయారు, ఈ రకమైనటువంటి లెక్క వస్తుంది. ఇది ఓన్లీ జగన్మోహన్ రెడ్డి గారికి అంటే కాదు, ప్రతి రాజకీయ నాయకుడికి జరిగేది ఇది. ఈ రాష్ట్రంలో అంటే నేనేదో నేనేదో వెనకేసుకొస్తున్నట్టు కాదు, ఈ రాష్ట్రంలో స్వచ్ఛందంగా రూపాయి కూడా ఇవ్వకుండా ఎవరికైనా జనం తరలి వస్తారంటే అది ఒక్క పవన్ కళ్యాణ్ గారికి మినహాయిస్తే ఎవరికి కాదు. ఖచ్చితంగా వైసీపీ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారికి క్రేజ్ ఉంటుంది. ఇప్పుడు లోకేష్ గారు ఉన్నారు, లోకేష్ గారికి క్రేజ్ లేదా, చంద్రబాబు నాయుడు గారికి క్రేజ్ లేదా? వాళ్ళు వస్తే జనం ఆటోమేటిక్ గా వస్తారు. కానీ ఎక్కువ మంది రావాలంటే జనాన్ని తరలించాల్సిందే. కానీ ఏ విధంగా ఏమి చేయకుండా ఒక్క పవన్ కళ్యాణ్ గారు వచ్చి ఒక ట్రక్ పెట్టి దాని మీద నుంచుంటే చాలు, జనం విపరీతంగా తరలి వస్తారు. అది ఒక్క పవన్ కళ్యాణ్ గారికి మాత్రమే సాధ్యం, ఇంకెవరికి సాధ్యం కాదని. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఆ అంటే ఆయన పార్టీ క్యాడర్ అంతా కూడా జనం పోగేస్తారు. అంటే జనం వస్తారు ఆల్రెడీ, వాళ్ళకి మించి ఎక్కువ ఇస్తారు. ఇదిగో జనం విపరీతంగా వస్తున్నారని ఛానల్స్ లో, మీడియాస్ లో, లేకపోతే సోషల్ మీడియాలో విపరీతంగా ప్రచారం చేసుకుని దాని మీద డిబేట్లు పెట్టి రకరకాలుగా అక్కడ ఏంటంటే ఓహో జనం వచ్చేస్తున్నారు, ఇక్కడ మార్పు వచ్చేసిందని చెప్పేసి రాష్ట్రం మొత్తం అనుకోవడానికి ఇట్లాగా ప్రతి నియోజకవర్గంలో పోయిన దగ్గర ఇలా బల బల ప్రదర్శన చేయటం వల్ల ఏంటంటే ఒక పాజిటివ్ విధానం రావాలని ప్రతి నాయకుడు చేసేది ఇదే. ఈ సభకు మళ్ళీ చాలా డబ్బులు ఖర్చు అవుతాయి. అక్కడ ఉండేటువంటి ఇన్ఛార్జీలు వాళ్ళంతా డబ్బులు పెట్టుకుంటారు. ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ డబ్బులు ఆ ప్లేట్ లో బిర్యానీ పెట్టుకుని తినేస్తారు, అది వేరే సంగతి. వాళ్ళే చెప్పారు చాలా సార్లు. వాళ్ళే ఈ పార్టీ కాదు ఏ పార్టీ అని కూడా చేసేది అదే. కాబట్టి ముందు పెట్టుబడి పెడతారు. కాబట్టి ఇక్కడ మనం బాగా గమనించాల్సింది ఏంటంటే బల ప్రదర్శన అంటే ఫస్ట్ లో జగన్మోహన్ రెడ్డి గారు ఏ రకమైనటువంటి విధానంలో ముందుకొచ్చాడో అదే రకమైనటువంటి విధానానికి ఇప్పుడు మొదలు పెట్టాడని చెప్పడానికి ఇది ఒక నిదర్శనంగా చెప్తున్నారు. మరేమో చూద్దాం.